Hi friends, welcome to my channel. At present ఇప్పుడు మనం అమరావతిలోని శాఖమూరు విలేజ్ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ కేంద్రానికి సంబంధించిన ఇన్స్టిట్యూట్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి NID అనమాట, National Institute of Design. Present దీనికి సంబంధించిన స్టేటస్ అయితే చూద్దాము. దీనికి సంబంధించిన పనులు అయితే చాలా స్పీడ్గా అయితే జరుగుతున్నాయి. దీని 3 బ్లాకుల కింద అయితే నిర్మిస్తున్నారు. 3 బ్లాకుల్లో 2 బ్లాకులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. మూడో బ్లాక్ అయితే ఇంకా కంప్లీట్ అవ్వాల్సి ఉంది. ఇంకా అవుట్ సైడ్ పనులు అయితే జరుగుతున్నాయి. ఇన్సైడ్ కూడా కొన్ని పనులు అయితే మిగిలి ఉన్నాయి. ఆ పనులు కూడా చాలా స్పీడ్గా అయితే చేస్తున్నారు, మీరు చూసుకోవచ్చు. ప్రెసెంట్ నేను ఇంకా ముందుకెళ్ళి ఎక్కడెక్కడ పనులు మిగిలి ఉన్నాయో అవన్నీ అయితే మీకు చూపిస్తాను. ప్రెసెంట్ అయితే నేను ఇప్పుడే NID university back side అయితే వచ్చాను. ఇక్కడ మీరు చూసుకునేటట్టయితే ఈ వచ్చేసి టీచర్స్ కోసం క్వార్టర్స్, ఇంకా బ్యాక్ సైడ్ లో మీకు కనిపించేది వచ్చేసి స్టూడెంట్స్ కోసం హాస్టల్స్ అని అయితే నేనైతే అనుకుంటున్నాను. ఇవి అయితే కంప్లీట్ అయిపోయినాయి బ్యాక్ సైడ్ లో. ఫ్రంట్ సైడ్ అయితే ఉన్నాయో నిర్మాణాలు, ఆ నిర్మాణాలకు సంబంధించిన 3 మెయిన్ బిల్డింగ్స్ అయితే ఉన్నాయి. ఆ మెయిన్ బిల్డింగ్స్ లో 2 బిల్డింగ్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. మూడో బిల్డింగ్ అయ్యే పనులు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ నుండి మొత్తం వ్యూ చూడండి ఎలా ఉందో, యూనివర్సిటీ మొత్తం వ్యూ. ఇక్కడైతే మొత్తం కంప్లీట్ అయిపోతే అయితే కనిపిస్తుంది. ఇంకా ముందుకెళ్ళి ఆ మెయిన్ బిల్డింగ్స్ వైపు వెళ్ళి మీకైతే ఇంకా చూపిస్తాను. ఈ ఇన్స్టిట్యూట్ ఏదైతే ఉందో 2014 టీడీపీ గవర్నమెంట్ టైంలో 50 ఎకరాలు అయితే కేటాయించారు ఈ ఇన్స్టిట్యూట్ కోసం. అప్పటి నుండి పనులు అయితే స్టార్ట్ చేసుకున్నారు. స్లోగా అప్పుడు పనులు అయితే జరిగినాయి. దాని తర్వాత గవర్నమెంట్ మారిన తర్వాత ఏంటంటే పనులు అయితే ఆగిపోయి ఉన్నాయి. ప్రెసెంట్ ఆ పనులు చాలా స్పీడ్గా చేస్తున్నారు, మీరు చూసుకోవచ్చు. దీనికి అయితే ఈ ఇన్స్టిట్యూట్ ఉందో ప్రెసెంట్ నాగార్జున యూనివర్సిటీలో అయితే రన్నింగ్ లో అయితే ఉంది. ఆ ఇన్ కేస్ ఇది కంప్లీట్ అయితే ఏంటంటే మొత్తం ఇన్స్టిట్యూట్ ఈ యూనివర్సిటీ అంతా ఇక్కడైతే షిఫ్ట్ అయిపోద్ది. ఈ 2 బిల్డింగ్స్ అయితే మీకు కంప్లీట్ అయినాయి, మీకు కనిపిస్తున్నాయి కదా. వెనకాల కూడా చాలా వరకు బిల్డింగ్స్ అన్ని కంప్లీట్ అయిపోయినాయి. మూడో బ్లాక్ అయితే కంప్లీట్ అవ్వాల్సి ఉంది. ఆ మూడో బ్లాక్ కూడా కంప్లీట్ అయితే ఏంటంటే మొత్తం కంప్లీట్ అయిపోద్ది. మొత్తం 50 ఎకరాలు మొత్తం కంప్లీట్ అయిపోద్ది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.